Praise the Lord. Today's word. ఈరోజు వాక్యము జూన్ నెల ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదహైదవ వచనము. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, ఐదు నెలలుగా మనల్ని కాచి ఆరవ నెల జూన్లో ప్రవేశపెట్టిన దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఎంతైనా ఆయన నమ్మదగిన దేవుడు. అందుకనే మనము ఈ రోజు వరకు సజీవులమై ఉన్నాము. నేను వాక్యం చెప్తున్నాను, మీరు వింటున్నారంటే మనమందరము సజీవులమై యేసు ప్రభువును కలిసి స్తుతిస్తాము. దేవుడు చేసిన మహోపకారములను బట్టి ఆయనకే వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతి శనివారం నేను గొప్ప దేవుని సేవకుల గురించి సందేశాలు పంపిస్తుంటాను. వాట్సాప్లోనూ యూట్యూబ్లోనూ పంపిస్తుంటాను. వారు తమ జీవిత కాలంలో తమ వంతు కృషి చేశారు, ఎంతో కష్టపడి పనిచేశారు. మరియు మన కాలంలో మనం ఏమి చేస్తున్నాం? ఈ ప్రశ్న ప్రతి శనివారం నేను అడుగుతూనే ఉంటాను. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో పదహైదు సంవత్సరాల వయసులో ఆస్బాన్ ఆవులకు పాలు పితుకుతున్నప్పుడు అతను ఏడవడం ప్రారంభించాడు. అతను మోకాళ్లపై పడి ప్రార్థన చేస్తూ ఏమి జరుగుతుందో అని దేవుణ్ణి అడిగాడు. దేవుడు తనను ఒక సువార్తికునిగా పిలిచారని అతను చెప్పాడు. అతను నవ్వుతూ మరియు అదే సమయంలో ఏడ్చాడు. అంటే అంత ఎగ్జైట్ అయిపోయాడు. అంత చిన్న వయసులో దేవుడు తనను పిలిచినందుకు ఆ సంతోషంలో నవ్వుతూ ఏడుస్తూ దేవుణ్ణి మహిమపరిచాడు. Tommy Lee T L Osborn పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరము డిసెంబర్ ఇరవై మూడవ తేదీన జన్మించారు. అదేవిధంగా రెండు వందల పదమూడవ సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగున దేవుని దగ్గరకు పిలువబడ్డారు. ఈయన ఒక అమెరికన్ పెంటికోస్టల్ టెలి ఇవాంజలిస్ట్, గాయకుడు, రచయిత మరియు శిక్షకుడు. వీరి క్రైస్తవ పరిచర్య ఒక్లహోమాలోని తుల్సాలో ఉంది. ఆరు దశాబ్దాలలో బోధకుడిగా ఆస్బార్న్ మతపరమైన టెలివిజన్ ప్రోగ్రామ్ గుడ్ న్యూస్ టుడేను హోస్ట్ చేశారు. ఆస్బార్న్ మరియు అతని బృందం డెబ్భై కంటే ఎక్కువ దేశాలకు ప్రయాణించారు. విస్తారంగా సువార్తను ప్రకటించారు. తమ జీవితకాలంలో దేవునికి చేయవలసిన చే సేవ చేసి తమ వంతు కృషి చేసి ఈ లోకాన్ని విడిచి ఆ దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు. ఇప్పుడు మన కాలంలో మనం ఏం చేస్తున్నాం? అది మన ప్రశ్న. మనం సువార్తను ప్రకటించడానికి మన సమయంలో మన వంతు కృషి చేద్దాం. క్రీస్తు రాజ్య వ్యాప్తి కోసం ఏసే రక్షకుడని ప్రకటిద్దాం.
చిరునవ్వు నవ్వు, యేసు నిన్ను రక్షిస్తారు. ఈ వారాంతం మీకందరికీ దీవెనకరంగా ఉండునుగాక. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాము. ఈ రాబోయే నెల జూన్ నెలంతా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించి మీరు చేస్తున్న పనులన్నిటిలో మీకు అభివృద్ధి కలగజేసి మీ యొక్క కుటుంబాలలో ఆనందాన్ని, శాంతిని అనుగ్రహించునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.